హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో village vlogని అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా ఊర్లో సాయిబాబా గుడి ప్రతిష్ఠ అయితే ఇంటికి వచ్చాము. ఆ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను videos పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడేనండి టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చాము. ప్రతిష్ఠ అయితే మార్నింగ్ 8కి అయితే అయిపోయింది. ప్రతిష్ఠ చేసిన తర్వాత అన్నదానం చేస్తారు కదండి, గుడి దగ్గర భోజనం చేసి ఇంటికైతే వచ్చాము. టెంపుల్ దగ్గర క్రౌడ్ అయితే చాలా బాగా ఉందండి. వీడియో తీయడానికి కూడా కుదరలేదు. కొంచెం వీడియో క్లిప్ అయితే తీశాను, అది కూడా యాడ్ చేస్తాను. నా videos మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. temple opening అప్పుడు ఆడపిల్లని పిలిచి భోజనం పెట్టి శారీ పెట్టి తాంబూలం పెట్టి పంపిస్తారు కదండి. అందుకైతే ఈ టెంపుల్ ఓపెనింగ్కి అమ్మ కూడా వచ్చిందండి. అమ్మ వస్తూ నాకు కొన్ని అయితే తీసుకువచ్చింది, అవి కూడా మీతో షేర్ చేస్తాను.
ఇక్కడైతే టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామండి. వెళ్ళబోయే ముందు ఒక చిన్న వీడియో క్లిప్ని అయితే తీశాను. videos అయితే చాలా లేట్ అవుతున్నాయి. ఈ వీడియోని అయితే village vlogలో షేర్ చేద్దాం అనుకున్నానండి. ఫోన్ అయితే కొంచెం ప్రాబ్లం వల్ల ఎడిటింగ్ చేయడానికి కుదరట్లేదండి. ఎడిటింగ్ చేసినవి కూడా అప్లోడ్ అవ్వట్లేదు సరిగ్గా, అందుకని videos అయితే లేట్ అవుతున్నాయి. ఇక్కడైతే స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి ప్రతిష్ఠ అయితే అయిపోయింది. లోపల దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అన్నదానం దగ్గర భోజనం అయితే చేసేసి ఇంటికైతే వచ్చాము. ఇక్కడ సంక్రాంతికి తెప్ప తిరునాళ్ళు చేస్తారు కదండి. ఆల్రెడీ సంక్రాంతి videosలో అప్లోడ్ చేశాను, చాలా బాగా చేస్తారు. ఇలా చెరువుకి నాలుగు వైపులా మెట్లు అయితే ఉంటాయండి. ఆ మెట్ల దగ్గరికి స్వామివారు అయితే వచ్చినప్పుడు హారతులు అయితే ఇస్తారు. ఫస్ట్ అయితే టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత temple opening అప్పుడు ఇలా హోమాలు చేస్తూ ఉంటారు కదండి, అందులో నవధాన్యాలు వేస్తారు కదా, అవి వేయడానికి విష్ణాలయం దగ్గరికి అయితే వచ్చాము. సాయిబాబా టెంపుల్, విష్ణాలయం రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ ఖాళీగా ఉందని ఇటువైపు అయితే వేశారు. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత విష్ణాలయంలో కూడా వెళ్ళి వచ్చి నవధాన్యాలు అయితే వేసి అన్నదానానికి అయితే వెళ్ళాము. సాయిబాబా టెంపుల్ లోపలైతే ప్రతిష్ఠ రోజు తీయలేదండి, ఇది సంక్రాంతికి వెళ్ళినప్పుడు తీశాను. టెంపుల్ లోపలైతే చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా బాగుంది. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. తర్వాత ప్రసాదం తీసుకుని అన్నదానం చేసి ఇంటికైతే వచ్చాము. ఈ టెంపుల్ ఓపెనింగ్కి అమ్మ వాళ్ళు కూడా వచ్చారని చెప్పాను కదండి. వస్తూ కొన్ని అయితే తీసుకువచ్చింది, వాటిని అయితే చూస్తూ ఉన్నాను ఏమేమి తీసుకువచ్చిందని.
స్టార్ ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువ తీసుకువచ్చిందండి. ఇంటి దగ్గర చిన్నమ్మ వాళ్ళకి చెట్టు అయితే ఉంది, అవి కోసి పంపించింది. ఫస్ట్లో అమ్మ వాళ్ళకి ఈ ఫ్రూట్ అంటే ఏంటో తెలిసేది కాదండి. కొంచెం పల్లెటూరు అవ్వడం వల్ల ఇలాంటివంటే ఎక్కువగా తెలీదు. నార్మల్ ఫ్రూట్స్ అయితే తెలుసు, ఇవంటే ఎక్కువగా ఉండవు కదండి, పల్లెటూరులో దొరకవు కదా, సిటీలో అయితే దొరుకుతాయి. ఇవి కాసినప్పుడు ఫస్ట్ అయితే ఎవరూ తినలేదండి. అది కాక ఇది బాగా గ్రీన్గా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుందండి. కొంచెం ఎల్లో కలర్కి వచ్చిన తర్వాత టేస్ట్ అయితే చేంజ్ అవుతుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. షుగర్ వాళ్ళు తింటే చాలా మంచిది. అలానే ఫైబర్ కంటెంట్, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే వాటి వాల్యూ తెలిసి ఎక్కువగా తింటూ ఉంటున్నారండి. చెట్టునైతే అసలు కాయలు ఉంచట్లేదు. ఈ ఫ్రూట్ని నేను ఎప్పుడు తినలేదు కానీ చూశానండి. కానీ ఫస్ట్ టైం తిన్నప్పుడు అంతగా టేస్ట్ అయితే నచ్చలేదు. తర్వాత ఎల్లో కలర్ వచ్చినవి తింటే టేస్ట్ అయితే బాగున్నాయండి. ఇప్పుడిప్పుడైతే కొంచెం అలవాటు చేసుకుంటున్నాను మంచిదని. తర్వాత కొన్ని తేగలు కూడా తీసుకువచ్చిందండి. అత్తయ్య వాళ్ళకైతే అసలు దొరకవు. తాటి ముంజలు కానీ, తాటికాయలు కానీ, తేగలు కానీ ఇవేమీ అసలు దొరకవండి. కొన్ని చోట్ల దొరకకపోయినా తీసుకువచ్చి అమ్ముతూ ఉంటారు. అక్కడైతే అలా ఉండదు, అసలు దొరకవండి, చాలా తక్కువ. తర్వాత కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకువచ్చారు. మేము వెళ్ళేటప్పుడు ఇవి సీజన్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసుకువెళ్తామండి, దొరికితే మాత్రం. తర్వాత కొన్ని మినుములను కూడా తీసుకువచ్చింది. అలానే వాటితో పాటు మేము ఇంటికి వచ్చిన ప్రతిసారి నెయ్యిని మాత్రం ఖచ్చితంగా తీసుకువెళ్తామండి. ఇక్కడ దొరుకుతుంది కానీ నాకు టేస్ట్ అయితే అంతగా నచ్చదండి. ఫస్ట్ నుంచి ఇంట్లో చేసింది తినడం అలవాటు, బయటదైతే అస్సలు నచ్చదు. అందుకని వచ్చిన ప్రతిసారి అయితే తీసుకువెళ్తాము. వాటితో పాటు కొన్ని కర్రీస్ అయితే తీసుకువచ్చిందండి, అవి కూడా చూపిస్తాను. అలానే గోంగూర రొయ్యల్ని కర్రీ చేసి తీసుకువచ్చిందండి. చిన్న రొయ్యలు ఉంటే వాటిని, పెద్దగా ఉన్నవేమో ఇలా ఫ్రై చేసి తీసుకువచ్చింది, స్మెల్ రాకుండా ఉంటాయని. మేము ఇంటికి వెళ్ళిన ప్రతిసారి నెయ్యితో పాటు గోంగూరను ఖచ్చితంగా దొరికితే మాత్రం తీసుకువెళ్తానండి. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడైతే అసలు దొరకదండి, దొరికినా కానీ అక్కడున్న టేస్ట్ అయితే అనిపించదు, పుల్లగానే ఉండదు. అందుకని ఇంటికి వచ్చినప్పుడు తీసుకువస్తాను. చిన్నగా ఉన్న రొయ్యల్ని అయితే గోంగూరలో వేసి కర్రీ చేశారండి. పెద్దగా ఉన్నవైతే ఫ్రై చేసి తీసుకువచ్చింది. కొంతమందికి డౌట్ రావచ్చు, టెంపుల్ దగ్గరికి వస్తూ ఇవి తీసుకువచ్చారు ఎందుకు అని. ఇవి అయితే మాకు దొరకవండి, అందుకని తీసుకువచ్చింది. తర్వాత తీసుకొచ్చిన తీగలను కూడా తొక్క తీసేసి పక్కనైతే పెట్టాను. ఇవి కొంచెం తేమగా ఉన్నాయండి, పాడవుతాయి అని తొక్క అయితే తీసేసి పక్కనైతే పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సీజన్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మ్యాక్సిమం అయిపోవచ్చింది. కొన్ని చూడడానికి లావుగా అనిపిస్తాయి కానీ తోలు తీసిన తర్వాత బాగా సన్నగా అయితే అయిపోతాయండి. బాగా లావుగా ఉన్న తేగ అయితే టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. సన్నగా ఉన్నవైతే అంత టేస్ట్ అయితే బాగోవండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. తాటి చెట్టుకు వచ్చే తాటి ముంజలు కానీ, తాటికాయలు కానీ, తీగలు కానీ వీటిని ఎలాంటి కెమికల్స్ కానీ మందులు కానీ వాడకుండా న్యాచురల్గా అయితే వస్తాయి. వీటిని సీజనల్గా తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి సాధ్యమవుతుంది కానీ సిటీల్లో అంతగా దొరకవండి.
ఇవి తీయడం అయిపోయిన తర్వాత ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేశానండి. బట్టలు అయితే తీసి మడత పెట్టి అక్కడ పెట్టాను. కొంచెం అంట్లు అయితే ఉన్నాయి. మార్నింగ్ అయితే వంట చేయలేదు కదండి, కొంచెం తక్కువగానే ఉన్నాయి. అవి క్లీన్ చేస్తే ఈవినింగ్ పని అయితే అయిపోతుంది. ఈ village vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.